బాబా! ఎంత కలర్‌ఫుల్‌గా ఉన్నాయో చూడండి పువ్వులైతే. అబ్బో! చాలా బాగున్నాయండి. అమ్మో! చాలా ఒత్తుగున్నాయి. కలర్‌ఫుల్‌గా. వీటిని మా సైడు భూదేవి పువ్వులంటామండి. మీరేమంటారో మరి తెలీదు. చాలా రకాలుంటాయి కలర్స్ వీటిలో. అసలా చాలా అంటే చాలా బాగున్నాయండి భూదేవి పూలు. నల్లేరు కాడ కూడా ఉంది. చాలా ఫ్రెష్‌గా ఉందండి నల్లేరు కాడ. అదిగోండి. పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. హాయ్ అండి. కొత్త సంవత్సరం కదా! పేడ కల్లాపేసి ముగ్గులేయాలి కదండీ! పేడ కోసం వచ్చామండి. మన వెంకటలక్ష్మి అక్క నేను వచ్చామన్నమాట పొలానికి. ముందైతే పేడతో కల్లాపేసేద్దామండి. ఇవాళ నేనే ముగ్గేస్తాను ఈ వీడియోలో. అలాగే మన వెంకటలక్ష్మి అక్క ఉంది కదండీ! మన స్కూటీ అక్క. మన స్కూటీ అక్క ఏం ముగ్గేస్తుందో అన్నీ చూపిస్తానండి. సరేనండి? ముందైతే పేడతో కల్లాపేసేసి మామూలు ముగ్గులేసేస్తాను. తర్వాత రంగు ముగ్గేస్తానన్నమాట. మన మామూలు ముగ్గులు అయితే అయిపోయినాయండి. ఇంకా రంగు ముగ్గు వేయాలి. రంగు ముగ్గు తర్వాత వేస్తాను. ముందైతే మామూలు ముగ్గు అనమాట. ఇదొకటి. నెక్స్ట్ ఇదొకటి. చూసారు కదా, మూడే వేసాను. ఇంక నాలుగోది రంగు ముగ్గు ఫైనల్గా.
కలర్ లుక్ బాగుంటది.
మన ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ఉంది కదండి, అక్కడ వేస్తున్నాను అనమాట. ఇవాళ ముందు రోజు రాత్రి. ఫైనల్గా ముగ్గు అయితే ఇదండి, రంగులేసింది. పొద్దున్న చూపిస్తాను. రేపు తెల్లారితే న్యూ ఇయర్ కదా, ఎలా ఉన్నదన్నది రేపు పొద్దున్న మొత్తం చూపిస్తాను, ముగ్గు చూసేద్దరు. ఓకేనండి. ఇదిగోండి, ఎలా అయితేనే ఇప్పుడే రంగులు వేసేసాను. పొద్దున్న లైట్ వెలుగులో చూద్దరు. సింపుల్గా వేసేసానండి అంతే. మరొక్కసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. నేను ఎప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పను ఎవరికి కూడా, నూతన సంవత్సర శుభాకాంక్షలే చెప్తాను. హ్యాపీ అనే పదాన్ని నేనైతే అస్సలు కలపనండి. ఎందుకంటే నాకు రోజులన్నీ ఒకటేనండి, కాలాలే మారుతాయి కానీ రోజులన్నీ ఒకటే, సమానమే. అందుకోసమే నూతన సంవత్సర శుభాకాంక్షలు అనమాట. ఓకేనండి. మరి నూతన సంవత్సరానికి ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అని డౌట్ ఉండొచ్చు కదండి. టెంపుల్కి వెళ్ళే వాళ్ళు టెంపుల్కి వెళ్తారు, ఇంకా ఎక్కడికైనా వెళ్ళే వాళ్ళు వెళ్తారు. మా అక్కండి, చెప్పు ఒకసారి మా సబ్స్క్రైబర్స్కి.
హాయ్, హ్యాపీ న్యూ ఇయర్.
నూతన సంవత్సర మీరు ఎక్కడికి వెళ్తున్నారు? కొయ్యలగూడెమా? వేరే పని మీద కొయ్యలగూడెం వెళ్తున్నారంట. నేనైతే చర్చికి వెళ్తున్నానండి. మీ అందరికి తెలిసిందే, నేను ప్రేయర్కి వెళ్తాను. అలా అని ఏ మతాన్ని నేను కించపరచను. నాకు అన్ని మతాలు సమానమే, అందరూ ఒక్కటే, మనుషులందరూ ఒకటే, మనుషుల్లో ప్రవహించే అందరి రక్తం ఒక్కటేనండి. ఓకేనండి. మానవ సేవే మాధవ సేవ. అన్ని మతాలు చెప్పేది ఒక్కటే. సత్య మార్గంలో నడుచుకుంటూ నీతిని అనుసరించి సత్య మార్గంలో నడవాలి. ఓకేనండి. నేనైతే వాళ్ళ ప్రేయర్కి వెళ్తాను. మా చర్చిని కూడా ఇప్పటివరకు మీకు చూపించలేదు. ఈరోజు ఈ వీడియోలో మా చర్చిని మీకు చూపిస్తానండి. అలాగే ఇంకా మా వీధిలో ఏమేమి ముగ్గులు వేస్తారో అవన్నీ చూపిస్తాను. నా ముగ్గు కూడా చూపిస్తాను. ఈ సంవత్సరం అయితే నేను అంత కాన్సన్ట్రేషన్గా అయితే వేయలేదండి ముగ్గు అయితే. ఎందుకంటే కొన్ని కొన్ని టూర్కి వెళ్ళి వచ్చాం కానీ, అదే టూర్కి వెళ్ళిన వీడియోస్ చూసారు కదండి, వెళ్ళి వచ్చాను కానీ అసలు తీరిక అన్నది లేదండి ఇవాళ వరకు కూడా. ఏదో ఒక పని, ఏదో ఒక పని, ఇంటికి వచ్చాం కానీ అసలు నిద్రపోవడానికి కూడా సరిగ్గా ఒక్కరోజు కూడా సరిగ్గా నిద్రపోలేదు. అందుకు ముగ్గు మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేదండి ఈ సంవత్సరం అయితే. నేను కాన్సన్ట్రేషన్ పెడితే ఎలా ఉంటుందో మీకు తెలుసు, ఆల్రెడీ పాత వీడియోస్లో చూసే ఉంటారు, పాత వీడియోలో ఉంటుంది. అలాగే అప్పుడే అయిపోలేదు, మనకు సంక్రాంతి ఉంది. సంక్రాంతికి చూడండి ఎలా ఉంటుందో. ఓకేనండి. పైగా ఈ రోడ్డు కూడా అంత బాగాలేదన్నమాట, ఇది లేచిపోయింది, రాళ్ళు బాగా లేచిపోయింది గుమ్మం ముందర. అందుకు ముగ్గు కూడా అంత బాగా రాలేదు, కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోయాను. మా వీధిలో ముగ్గులు, అలాగే మన మన స్కూటీ అక్క, మన వెంకటలక్ష్మి అక్క ఏం ముగ్గు వేయించిందో అది కూడా చూపిస్తాను. చాలా బాగుందండి వెంకటలక్ష్మి అక్క వేయించిన ముగ్గు, అది కూడా చూపిస్తాను. ఓకేనండి. ఇదండి మనం వేసిన ముగ్గు అయితే. ఇంకా ఈ రోడ్డు అయితే రాళ్ళు రాళ్ళు లెగిసిపోయిందండి, అందుకు నైస్గా రాలేదు. ఏదో సింపుల్గా వేసేసాను అంతే, ఇంట్రెస్ట్గా అయితే వేయలేదు ఈ సంవత్సరము. ఇంకా అవి నిన్న సాయంత్రం వేసిన మామూలు ముగ్గులు అనమాట. ఓకేనండి. సంక్రాంతికి అయితే మరి మామూలుగా ఉండదు, చూద్దురు ఎలా ఉంటుందో. ఇంకా మా వీధిలో ముగ్గులు కూడా చూపిస్తానండి మీకు. ఇది మా ఇంటి పక్క కీర్తన వేసిన ముగ్గు అండి. చాలా బాగుందండి, బాగా వేస్తుంది కీర్తన, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది పొద్దున్నే వేసారు, నేనైతే రాత్రి వేసాను అనమాట. చాలా బాగుందండి కీర్తన వేసిన ముగ్గు కూడా. మనం సంక్రాంతికి చూద్దాము. ఇదొకట, ఇక్కడ ఒక చిన్న ముగ్గు ఉందండి. మన గంగక్క అప్పుడప్పుడు వీడియోలో కనిపిస్తూ ఉంటుంది కదా, వాళ్ళ ఇంటి ముందనమాట. ఇంకా అలాగే ఇక్కడ రెండు ముగ్గులు ఉన్నాయి, ఇవి కూడా చూసేయండి. చూసేసాక మన వెంకటలక్ష్మి అక్క ఇంటికి వెళ్ళిపోదాం. పై వీధికి వెళ్ళాలన్నమాట, కొంచెం దూరం. ఇదొక పెద్ద పువ్వు బాగుంది, ఇది కూడా చాలా బాగుందండి. అందరు బాగా వేసారండి, నేనే ఈ సంవత్సరం బాగా వేయలేదు. అయినా మించిపోయింది ఏమీ లేదు. మనకి సంక్రాంతి ఉందండి, సంక్రాంతికి చూపిద్దాం మన తడాక. ఓకేనండి. మన వెంకటలక్ష్మి అక్క ఇంటికి వచ్చేస్తామండి. చూడండి, ఇది రాత్రి వేయించిందండి మన వెంకటలక్ష్మి అక్క. బాగుందండి, చాలా బాగా నచ్చింది నాకైతే. పిల్లల చేత వేయించిందనమాట. ఇంకో గుమ్మంలో ఇంకోటి ఉంది, అది కూడా చూసేద్దరు. ఇది ఇంకా బాగుందండి, దానికంటే బాగుందండి ఇదైతే, నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, నేను కూడా ఇలా నున్నగా చేయించుకుంటాను సంక్రాంతికి. రోడ్డు మీద కొంచెం బాగా కనిపిస్తుందేమో. మొన్నే రీసెంట్గా నున్నగా చేయించింది మన వెంకటలక్ష్మి అక్క. కింద గచ్చు అనమాట, ముగ్గేయడానికి బాగుంటుందని నునుపుగా. మన వెంకటలక్ష్మి అక్క ముగ్గే బాగుందండి, పిల్లలు తొక్కేసారు. రాత్రి బాగుండింది, పొద్దున కూడా చాలా బాగుండింది. ఓకే అండి, మన వెంకటలక్ష్మి అక్కతో న్యూ ఇయర్ విషెస్ చెప్పిస్తాను. తనకు చెప్పడం రాదు, తప్పు చెప్తానేమని ఇందాక నుంచి ప్రిపేర్ అవుతుందండి. ప్రిపేర్ చేస్తున్నాను, ఎలా చెప్పాలి ఎలా చెప్పాలని నేను చెప్పిస్తాను. చెప్పక్క అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
టెన్షన్ పడిపోతుందండి, తప్పు చెప్పేస్తాను, తప్పు చెప్పేస్తానని. ఓకే అండి. చర్చి దగ్గరికి అయితే చూపిస్తాను. ఆ పాటలు వినిపిస్తున్నాయి కదా, అది కాదండి మా చర్చి అయితే. నేను వెళ్ళేది కిందపేట అనమాట. మా ఊళ్ళో 3 చర్చిలు అనమాట. కిందపేటకి వెళ్ళాలి, చూపిస్తాను. బాగా దూరం అనమాట మా ఇంటికి. ఇవి స్వీట్స్ అండి. ఇవాళ పండగ కదా, చర్చిలో వాళ్ళందరికీ 2 కేజీలు స్వీట్స్ తీసుకున్నానండి. ఇప్పుడు తీసుకుని చర్చికి వెళ్దాం మనము, సరేనండి. చెప్పడం మర్చిపోయాను, ఇది డ్రెస్ కొత్తదే కానీ ఆల్రెడీ ఒకసారి రీల్స్ కోసం వేసేసాను. మీరు రీల్స్లో చూసేసే ఉంటారు. వ్లాగ్లో వేసుకోవడం అయితే ఇదే మొదటిసారి అండి. ఓకేనా? న్యూ ఇయర్కి ఇంక ఇదే డ్రెస్ అండి. ఓకే, న్యూ ఇయర్కి స్పెషల్ అయితే ఏం చేయలేదండి, ఓన్లీ వెజ్ కర్రీ, క్యారెట్ కూర వండాను అనమాట. ఇదిగోండి క్యారెట్. ఇంక ఇదే ఇవాళ మన స్పెషల్ అనమాట, న్యూ ఇయర్ స్పెషల్. ఓకే, ఇదేనండి మా చర్చి. చూడండి, ఇటువైపు అన్ని పొలాలేనండి మొత్తం. ఇది ఊరు చివరండి, ఇవన్నీ పొలాలే ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఊరు చివరిలో కట్టుకున్నాం అనమాట. ఊరు చివరి ఉంటేనే బెటర్ అండి నన్ను అడిగితే. చర్చి ఎవరికి డిస్టర్బ్స్ లేకుండా ఉంటుంది. ఇవన్నీ పొలాలే. మాకు గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు ఇక్కడ ఉన్నాయండి. అక్కడ ఆ చేను అవతల ఉన్నాయండి. అక్కడ ఇల్లు కనిపిస్తున్నాయండి, కడుతున్నారు కొత్తగా, అక్కడ ఉన్నాయన్నమాట. ఇది చర్చి, లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది ఓన్లీ మా చర్చి వాళ్ళ స్వహస్తాలతో డబ్బులతో కట్టిందండి. బయట నుంచి ఎవరి దగ్గర నుండి ఏ సహాయం ఆశించకుండా ఓన్లీ ఈ చర్చి మట్టు వరకు డబ్బులు అన్నీ పోగు చేసి కట్టిందండి చర్చి అయితే. ఇంకా కంప్లీట్ అంటే ప్లాస్టింగ్ ఇవన్నీ ఉన్నాయండి చర్చికి చేయించవలసినవి. అంటే ఇంక ఇంతవరకు అయితే చేసాము. సంవత్సరం కూడా కంప్లీట్ అవ్వలేదండి చర్చి ఓపెనింగ్ అయ్యి. మార్చి నెల వస్తేనే కానీ సంవత్సరం కంప్లీట్ అవ్వదండి మా చర్చి వచ్చేసి. మొన్నే క్రిస్మస్ జరిగిందండి 28వ తారీఖున అనమాట. ఇది లాస్ట్, ఇది ఈ పోయిన సంవత్సరం మార్చి నెలలో ఓపెనింగ్ చేసామన్నమాట ఈ చర్చి. COCM church అనమాట మాదండి. మొన్న 28వ తారీఖున మా క్రిస్మస్. ఆ రోజు వీడియో చూపిద్దాం అనుకున్నాను, చేద్దాం అనుకున్నాను, కానీ అసలు కుదరలేదండి. ఇదండి మా చర్చి అయితే.
మా పాస్టర్ గారండి ఆయనే. పాస్టమ్ గారు, పాస్టర్ గారండి. ఇంకా మా చర్చి కంటే ఒక 20 కుటుంబాల వాళ్ళు వస్తారండి. 20, 22, 25 లోపు. అయినప్పటికీ కొంచెం పెద్దగానే కట్టించాము. ప్రార్థన 12, 12:30 ఆ టైంకి స్టార్ట్ అవుద్దండి ఇక్కడ. సో ఇంకా రాలేదనమాట. నేనైతే మీకు చూపించాలని చెప్పేసి ముందే వచ్చేయడం జరిగిందనమాట. ఓకేనండి. అలాగే మా క్యాస్ట్లో, మా ఎస్టీ కోయ గిరిజన క్యాస్ట్లో ఫలానా దేవుణ్ణి నమ్మాలని రూల్ లేదండి. ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు నమ్ముకోవచ్చు అనమాట. ఓకేనండి. నాకైతే అందరూ సమానమే, మనుషులందరూ సమానమే, మతాలన్నీ సమానమే, అందరిని దేవుళ్ళు ఒక్కటే. నేను ఎప్పుడు ఏ మతాన్ని కించపరచలేదు. ఎవరికి నచ్చిన దేవుడిని వాళ్ళు పూజించుకుంటారు. ఓకేనండి. ఇవాళ న్యూ ఇయర్ వీడియో అయితే ఇదండి, మొదటి వీడియో ఈ సంవత్సరపు. ఓకేనండి. మీ పల్లెటూరు అమ్మాయి అండి. ఉంటాను. Bye bye.